హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. మటన్ తలతో కర్రీ చేసినాం, చాలా టేస్టీగా ఉంది. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో చేసే విధానం చూస్తా చూడండి. మాది షుగర్ రైస్ అండి, అందుకే కలర్ అలా ఉంది. మటను నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇది చాలా చిన్న చిన్న ముక్కలు ఉంటాయి తలకాయ కూరలో. అవన్నీ ఒక 5-6 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. చిన్న ముక్కలు ఏమి లేకుండా చూసుకోవాలి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని కుక్కర్ పెట్టుకోవాలండి, తొందరగా ఉడుకుతుంది. మాది కొంచెం ముదిరింది కర్రీ, అందుకని కుక్కర్లో వేసినాము. మ్యాక్సిమం ఎక్కువ తలకాయ కూర ముదిరిందే ఉంటుందండి. కుక్కర్లో వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్స్ బాగా ఎర్రగా వేయించుకోవాలండి. అంతలోపు మనము గరం మసాలా దంచి పెట్టుకుందాం. చెక్క, లవంగ, యాలకులు బాగా మిక్స్ చేసుకోవాలి మెత్తగా. అలా మిక్స్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆనియన్స్ బాగా డీప్ ఫ్రై కావాలండి. డీప్ ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్టు కూడా బాగా ఎర్రగా కావాలండి. పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి ఆయిల్లో. అలా బాగా వేయించుకోవాలండి. అలా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి. కరివేపాకు వేగిన తర్వాత కొత్తిమీర వీటి కూరలో కొంచెం ఎక్కువే పడుద్దండి. మటన్ చికెన్ కంటే కూడా దీంట్లో కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలా వేగిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని మనం నీట్గా కడిగి పెట్టుకున్న కర్రీ మనం తలకాయ కూర అది దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అది ఆయిల్లో మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనము కుక్కర్ మూత పెడతాం కదా, అలాగే ఉంటుంది. మనము ఎలా పెడితే అలాగే ఉండిపోతుంది. కాబట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేదాకా అలాగే ఉంచాలి. 3 విజిల్స్ వస్తే అప్పుడు తీసి ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసుకొని చూసుకోవాలి. అలా ఉడికిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకొని తగినంత కారం, మనము దంచి పెట్టుకున్న గరం మసాలా అది వేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కారం అనేది కొంచెం మగ్గాలండి. కారం మగ్గితే కారం అనేది స్మెల్ రాకుండా మంచి స్మెల్ వస్తుంది. కొంచెం మగ్గనించుకోవాలి చిన్న మంట మీద. కాసేపు మగ్గిన తర్వాత మనకు తగినన్ని వాటరు, మనకి ఎంత పులుసు కావాలనుకుంటే అంత వాటర్ వేసుకోవాలండి. గట్టిగా కావాలనుకుంటే కొద్దిగా వేసుకోండి, కొంచెం ఎక్కువ కావాలా పులుసు అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. నేను అలా వేసుకున్నానండి. తగినంత సాల్టు. కుక్కర్ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 3 విజిల్స్ వచ్చిన దాకా అలా ఉంచుకొని ఆవిరి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొని మళ్ళీ ఒకసారి అలా ఉడికించుకోవాలి. ఇంకా మసాలా వేసుకోవడమేనండి. కొబ్బరి పొడి, ధనియా పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకు బ్రెయిన్ తీసుకున్నప్పుడు దాంట్లో మెదడు ఉంటుంది కదండి, ఆ మెదడు కూడా దీంట్లోనే ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతలోపు అది కడిగి పక్కకు పెట్టుకొని మనము బ్రెయిన్ ఉంటుంది కదండి, ఆ బ్రెయిన్ ఒక సైడ్కి ఇట్లా వేసుకోవాలి. ఒక సైడ్ వేసుకొని పులుసు అంతా దానికి పట్టేలాగా దాని మీద వేసుకోవాలి. పులుసు అంతా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం విడిగా చేసుకున్న దానికంటే ఇలా చేసుకుంటే ఆ కూర మసాలా అంతా ఆ బ్రెయిన్కి బట్టి టేస్ట్ బాగుంటుంది. ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టుకుంటుంది దానికి. ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టుకొని 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలండి. చిన్న మంట మీదనే 5 మినిట్స్ అలా ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర వేసి దించేసుకోవడమేనండి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks అండి.